Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
భూమి ఫ్రెష్ అయి కిందకి వస్తుంది. మీరా భూమితో, భూమి రామ్మా, నిన్న నా వల్లే నీకు ఆ పరిస్థితి వచ్చింది. నువ్వు నన్ను తీసుకువెళ్ళకపోయింటే నువ్వు అసలు బయటకే వెళ్ళేదానివి కాదు కదా. రామ్మా కూర్చో, ఎప్పుడు తిన్నావో ఏంటో, టిఫిన్ తినిపిస్తాను అని ఇంకా భోజనం లైక్ టిఫిన్ తినిపిస్తూ ఉంటే ఇంకప్పుడే టీవీలో అయితే చెప్తూ ఉంటారనమాట, భూమి క్యారెక్టర్ని ఏమని అంచనా వేయాలి, అలా ఇంకా భూమి గగన్తో ఎఫ్ఐఆర్లో ఉంది అని చెప్పి భూమి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నట్టు మొత్తం వైరల్ అయిపోతూ ఆ న్యూస్ అయితే వస్తుంది. ఒక్కసారిగా భూమి ఆ న్యూస్ చూసి కుప్ప కూలిపోతుంది. పాపం భూమి అయితే ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ భూమి వైపు చూస్తూ, ఎస్ నాకు కరెక్ట్ సిచ్యువేషన్లో కరెక్ట్గా న్యూస్ దొరికింది, భూమిని చంపకపోతే ఏ నా మాటలతో దీన్ని చంపేస్తా అని భూమి దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏంటి భూమి ఇది, ఇన్ని రోజులు నువ్వేదో మంచిదానివి అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు. అయినా ఇలాంటి అమ్మాయి ఇంట్లో ఉంది అంటే ఇంకా ఈ ఇంటి ఆడపిల్లలకి ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఎక్కడి నుండి పెళ్లి సంబంధాలు వస్తాయి, మన ఇంటి పరువునంతా బావ పరువునంతా క్యారెక్టర్ లేకుండా రోడ్డు మీద నించోపెట్టావు అని అంటుంది అపూర్వ. అపూర్వ గారు అని అంటాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా అందరూ కృష్ణప్రసాద్ వైపు చూస్తారు. చూడండి అపూర్వ గారు, భూమిపై ఆ నింద పడినంత మాత్రాన ఇంటి పరువు పోయినట్లు కాదు. అయినా వాళ్ళు ప్రేమించుకోకపోతే తప్పు, కానీ వాళ్ళు ప్రేమించుకున్నారు కదా. చూడమ్మా భూమి, నువ్వు గగన్ని ప్రేమించావు, గగన్ కూడా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. కాబట్టి మీరేమీ తప్పు చేయకపోయినా సమాజంలో మీపై ఈ నింద పడింది కాబట్టి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం అనుకుంటారు, ప్రేమించుకున్నారు కాబట్టే పెళ్లి చేసుకున్నారు అనుకుంటారు. కాబట్టి ఇప్పుడే గగన్కి ఫోన్ చేయి, ఫోన్ చేసి నన్ను పెళ్లి చేసుకోండి అని అడుగు, ఖచ్చితంగా గగన్ నీ మాట వింటాడు అని అంటారు కృష్ణప్రసాద్. ఇంకా భూమి కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమ్మా భూమి, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఫోన్ తీసుకోమ్మా అని అంటారు కృష్ణప్రసాద్. లేదు మావయ్య అని అంటుంది భూమి. ఒక్కసారిగా నక్షత్ర అమ్మయ్యా అని అనుకుంటుంది. ఇంకా అపూర్వ కూడా భూమి వైపు చూస్తూ ఉంటుంది. అదేంటమ్మా భూమి అని అంటారు కృష్ణప్రసాద్. మావయ్య, ఇప్పుడు నేను ఫోన్ చేసి గగన్ గారిని పెళ్లి చేసుకోమని అడిగితే నేను నిజంగా తప్పు చేసినట్టు నేనే ఒప్పుకున్నట్టు అవుతుంది మావయ్య. ఒక అమ్మాయికి, ఒక మనిషికి, అందులో ఆడపిల్లకి క్యారెక్టర్ కంటే ఏది ఎక్కువ కాదు మావయ్య.
వీళ్ళు నా క్యారెక్టర్నే డీగ్రేడ్ చేసి నా క్యారెక్టర్ని రోడ్డు మీద నించోపెట్టారు. అలాంటిది ఇప్పుడు నాన్న కోమాలో ఉన్న పరిస్థితిలో, గగన్ గారు నా ప్రేమని అంగీకరించని పరిస్థితిలో నేను గగన్ గారికి నాపై నిందలు పడ్డాయి కాబట్టి మీరు నన్ను పెళ్లి చేసుకోండి అని అడిగితే అప్పుడు నా మనసుకి నేను సర్ది చెప్పుకున్నట్టు అవుతుంది, నా క్యారెక్టర్ని నేనే డీగ్రేడ్ చేసుకున్నట్టు అవుతుంది. మావయ్య, ఒకటి మాత్రం నిజం, నేను పెళ్ళంటూ చేసుకుంటే గగన్ గారు శరత్చంద్ర నాన్నగారి అంగీకారంతోనే చేసుకుంటాను. నాన్నే మా పెళ్లి జరిపించేలా నాన్నని నేను మార్చుకుంటాను. గగన్ గారికి నాన్నపై శత్రుత్వం పోయేలా గగన్ గారిని నేను మారుస్తాను. ఆ రెండు జరిగేంత వరకు నేను పెళ్లి చేసుకోను మావయ్య, చేసుకోను అని అంటుంది భూమి. ఇంకా కృష్ణప్రసాద్ జాలిగా భూమి వైపు చూస్తూ, అది కాదమ్మా, నా మాట విను అని అంటారు. మావయ్య, ఏ విషయంలో అయినా మీ మాట వినేదాన్ని, కానీ ఇది నా క్యారెక్టర్కి నా జీవితానికి సంబంధించిన విషయం. ఈ విషయంలో నేను ఎవ్వరి మాట వినను మావయ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా కృష్ణప్రసాద్, ఛ, భూమిని నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. వీళ్ళు ఆత్మగౌరవానికి ఇంతలా ఇంతలా పెద్దపీట వేస్తూ ఉంటే వీళ్ళపై ఇలాంటి చీప్ నిందలు వేయాలని నేను అనవసరంగా మీడియా వాళ్ళకు కాల్ చేశాను. నాదే నాదే తప్పు, చీ అని తనకి తానే ఇంకా చీ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. అప్పుడే కరెక్ట్గా నైని అయితే ఏసీపీ నైని ఇంటికి వస్తుంది. ఇంకా అపూర్వ వీళ్ళందరూ ఏసీపీ నైనిని చూసి షాక్ అవుతూ ఉంటారు. భూమిని ఇంకా ఏసీపీ నైని చూస్తూ ఉంటుంది. భూమి, శభాష్, నీ మాటలన్నీ నేను ఇందాకే విన్నాను. సూపర్ భూమి, ఒక ఆడపిల్ల క్యారెక్టర్పై మచ్చపడితే కృంగిపోకుండా కృషించిపోకుండా ఇలా ఎదురుగా నిలబడడమే కావాలి. ఇప్పట్లో సమాజంలో నీలాంటి వాళ్ళే కావాలి. చూడు భూమి, మీడియా వాళ్ళు వాళ్ళకి తెలిసింది తెలియంది కళ్ళతో చూసిందే రాస్తారు, కానీ అక్కడ ఏం జరిగింది అనే విషయాల్ని వాళ్ళు పట్టించుకోరు. అయినా నేను ఇక్కడికి వచ్చింది ఒక ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పడానికి అని అంటారు ఏసీపీ నైని. ఏంటి మేడం అది అని అడుగుతుంది భూమి. చూడు భూమి, మీ నాన్నపై జరిగింది అటెంప్ట్ టు మర్డర్ కాదు, it's an pure accident అని అంటారు ఏసీపీ నైని. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకందరూ అలా చూస్తూ ఉండిపోతారు. మేడం, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది భూమి. అవును భూమి, శరత్చంద్ర గారిని ఎవరో పొడవాలని చంపాలని ప్రయత్నించలేదు. గాజు పెంకు గాజు బాటిల్ అక్కడ పడిపోవడం వల్ల, ఆయన దాని మీద పడిపోవడం వల్ల అది ఆయనకి గుచ్చుకుందే తప్ప ఎవరూ ఇంటెన్షనల్గా ఆయన్ని మర్డర్ చేయాలి అనుకోలేదు. కానీ ఆ అవసరం ఎవరికుంది? ఆయన్ని గట్టిగా తోసేసింది ఎవరు? అసలు ఈ కథంతా నడిపిస్తుంది ఎవరు అనే విషయాల్ని నేను త్వరలోనే తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి అపూర్వ వైపు చూస్తూ ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది ఏసీపీ నయని. అపూర్వ మాత్రం లోపల టెన్షన్ పడుతూ ఇంకా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న, నేను ఇన్నాళ్ళుగా నా కల నెరవేరుతుందా లేదా అనుకున్నాను. నువ్వు కోమాలో ఉన్నావు, కానీ నువ్వు బయటికి వచ్చాక నిన్ను ప్రేమగా నాన్న అని పిలవాలని, నీ చేత నేను గోరుముద్దలు తినిపించుకోవాలని చాలా చాలా ఆశగా ఉంది నాన్న అని పాపం భూమి చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటే అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. ఏంటే నా బావ దగ్గరికి వస్తావా అని చెప్పి భూమిని గట్టిగా చేయి పట్టుకొని బయటికి లాక్కొని వచ్చి తోసేస్తుంది అపూర్వ. అపూర్వ, ఏంటి మా నాన్న దగ్గరికి నేను వెళ్తే నీ బాధ ఏంటి అని అంటుంది భూమి. చెప్తాను రావే అని చెప్పి ఇంకా రూమ్లోకి తీసుకువెళ్తుందనమాట. అపూర్వ ఏంటి అని అడుగుతుంది భూమి. ఏంటే బావకి దగ్గరైపోయి బావ ఒక్కసారి కోమా నుండి బయటికి వచ్చేస్తే వారసురాలిగా ఈ ఆస్తినంతటినీ అనుభవించేద్దాం అనుకుంటున్నావా? చూడు, ఆ గగన్ గాడు నాకు చెక్ పెట్టచ్చు, వాడు ఇప్పుడు నన్ను చేతులు కట్టేయచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు బావకి దగ్గరైతే నీ శవం పైకి లేస్తుంది. అది మాత్రమే కాదు, ఇప్పుడు ఈ వీడియో చూడు, నువ్వు గగన్ గాడు ఆ కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళేలా ప్లాన్ చేసిందే మేము. మీరిద్దరూ రాత్రంతా అక్కడ చాలా దగ్గరగా టైంని స్పెండ్ చేశారు కాబట్టి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలో ఉన్న రికార్డ్ అంతా నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. నువ్వు గగన్ గాడు ఇంత దగ్గరగా ఉన్నారని బావకి తెలిస్తే నిన్ను ఖచ్చితంగా చీకొడతాడు. ఈ వీడియో కోమాలోండి వచ్చిన వెంటనే బావకి చూపిస్తా. నిన్ను కూతురిగా తెలుసుకున్న తర్వాత కూడా శాశ్వతంగా శాశ్వతంగా దూరం చేస్తానే. మీ అమ్మని శోభచంద్రని ఎలా అయితే పైకి పంపించానో నీకు కూడా చెప్పుకోవడానికి తల్లి తండ్రి లేక, ఉండడానికి ఇల్లు లేక, భూమిపై చోటు లేక నువ్వంతట నువ్వే సచ్చేలా చేస్తా అని ఇంకా అపూర్వ గట్టిగా చెప్పేసరికి అపూర్వ గొంతు గట్టిగా పట్టుకుంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా భూమి అలా కోపంగా అపూర్వ వైపు గాలి వస్తూ చూస్తూ ఉంటుంది. భూమి భూమి వదులు అని అంటుంది అపూర్వ. భూమి కాదు శోభాచంద్ర అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. శోభాచంద్ర గారి ఆత్మ భూమిలోకి వస్తుందన్నమాట. ఇంకా భూమి గట్టిగా శోభాచంద్ర గారు గట్టిగా అపూర్వ మెడ పట్టుకొని ఇంకా అలా గోడకి పెట్టి పైకి వేలాడదీస్తారనమాట. ఏంటి నా బావని చంద్రాని నువ్వు దక్కించుకొని నన్ను అన్యాయంగా అర్ధాంతరంగా చంపేసి నా కూతుర్ని అనాథని చేసి ఇప్పుడు మళ్ళీ చంద్రాకి నా కూతుర్ని దూరం చేయాలనుకుంటున్నావా? అపూర్వ, ఇన్ని రోజులు నేను చూస్తూ ఊరుకోవచ్చు, కానీ ఒక్కసారి నా బావ జోలికి నా బిడ్డ జోలికి వచ్చావో నీ ప్రాణాలని నా చేత్తో చేస్తా, నా చేత్తో తీస్తా, భూమి జోలికి వస్తే అని గట్టిగా ఇంకా భూమినైతే భూమి లోపల ప్రవేశించి గట్టిగా అపూర్వ మెడ పట్టుకుంటుంది. ఇంకా అపూర్వ గిలగిలా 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 కొట్టుకుంటూ కరెక్ట్గా అపూర్వ ప్రాణాలు 1 మినిట్లో పోతాయి అని అనగా ఇంకా కృష్ణప్రసాద్ మీరా వాళ్ళు తలుపు కొడుతూ ఉంటారు. అమ్మా భూమి, భూమి, శరత్చంద్ర గారికి స్పృహ వచ్చిందమ్మా అని అంటారు. ఒక్కసారిగా అలా చెయ్యి వదిలేస్తుందనమాట భూమి. ఇంకా భూమిలో ఉన్న శోభాచంద్ర ఆత్మ అలా తలుపు తీసుకొని వెళ్ళి భూమిలో ఉన్న ఆత్మ అయితే శోభాచంద్ర అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి శరత్చంద్ర వైపు పాపం ప్రేమగా చూస్తూ శరత్చంద్ర తలపై చేయి వేసి నిమురుతూ చంద్ర అని పిలుస్తుంది. ఒక్కసారిగా శరత్చంద్ర భూమి కళ్ళల్లోకి చూస్తారు. తనకి శోభాచంద్ర చూస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మెల్లగా పాపం ఏమీ మాట్లాడకుండా కన్నీళ్లు వస్తూ ఉంటాయన్నమాట శరత్చంద్రకి. ఇంకా భూమి శరత్చంద్ర కన్నీళ్లు తుడుస్తూ నీకేం కాదు చంద్ర, నీకేమీ కాదు అని భూమి అయితే కళ్ళు తిరిగి ఇంకా పడిపోతుంది. భూమిలో నుండి శోభాచంద్ర ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే గొంతంతా ఇంకా సెట్ చేసుకొని అపూర్వ కూడా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా బావా అని అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. భూమి భూమి అమ్మ భూమి అని పైకి లేవడానికి పాపం ట్రై చేస్తూ ఉంటారనమాట శరత్చంద్ర. అప్పుడే కరెక్ట్గా డాక్టర్ని కృష్ణప్రసాద్ అయితే ఇంటికి పిలుస్తారు. సార్ సార్ మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి సార్, మీరు ఇప్పుడు లేచి అటు ఇటు తిరగకూడదు సార్ అని చెప్పి ఇంకలా కూర్చోపెడతారనమాట డాక్టర్. ఇంకలా శరత్చంద్ర పాపం భూమి వైపు చూస్తూ ఉంటారు.
అపూర్వ డాక్టర్కైతే సైగ చేస్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్, సార్ మీరు స్ట్రెస్ అవ్వకండి సార్, మీకు పెయిన్ కిల్లర్ ఇస్తాను, కాస్త మత్తుగా ఉంటుంది, తర్వాత మీరు లేచి ఇంకా నార్మల్ యాక్టివిటీస్ అయితే పాల్గొనొచ్చు అని చెప్పి ఇంకా పెయిన్ కిల్లర్ అయితే ఇస్తూ ఉంటాడనమాట డాక్టర్. ఇదంతా కృష్ణప్రసాద్ అయితే గమనిస్తూ ఉంటాడు. ఇంకా అలా మీరా భూమిపై వాటర్ చల్లడంతో భూమికి స్పృహ వస్తుంది. ఇంకా వెంటనే స్పృహలోకి వచ్చిన తర్వాత శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది భూమి. నాన్న అని అంటుంది భూమి. భూమి భూమి నా బంగారు తల్లి, భూమి నిన్ను బయటికి పంపించేసినందుకు నేను పశ్చాత్తాపంతో చాలా చాలా కోల్పోయానమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పి మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటారనమాట శరత్చంద్ర. ఇంకా అలా నిద్రలోకి జారుకుంటారు శరత్చంద్ర. భూమి పాపం శరత్చంద్ర వైపు కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తుంది. మీరందరూ కాస్త ఆయనకి స్పేస్ ఇవ్వండి, ఈయనకి 2 గంటల వరకు స్పృహ రాదు, తర్వాత మీరు ఆయన్ని నార్మల్గా చూసుకోవచ్చు అని చెప్పి ఇంకా డాక్టర్ అయితే అపూర్వకి సైగ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా గగన్ తన ఆఫీస్లో ఆలోచిస్తూ ఉంటారు. భూమి ఎందుకు భూమికి ఏమీ అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను. అపూర్వత చెప్పినట్టు నిజంగా భూమి నా బలహీనత. భూమిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవటం లేదు. భూమి నా భార్యగా ఉండకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే తను శరత్చంద్ర కూతురు కాబట్టి. కానీ నాకు తనపై ఎలాంటి ఉద్దేశం లేనప్పుడు నేను తన్ని ఎందుకు ఇంకా కాపాడుకోవాలనుకుంటున్నాను? ఎందుకు తనపై నాకు ప్రేమ చావటం లేదు? భూమిపై ఉన్న ప్రేమని నేను ఎలా బయటికి తీసేయాలి? అసలు భూమిని నేను ఈ జీవితంలో మర్చిపోగలనా, మర్చిపోలేనా? శరత్చంద్రని దాటి భూమిని నేను ప్రేమించగలనా అని తనకి తానే క్వశ్చన్ వేసుకుంటూ ఉంటాడనమాట గగన్. అప్పుడే ఇంకా ఏసీపీ నైని గగన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి గగన్ని కలుస్తుంది. గగన్ గారు, మాకున్న ఏకైక సస్పెక్ట్ మీరు మాత్రమే. ఇప్పుడు మీరే అసలు నిజాన్ని ఒప్పుకోవాలి అని అంటుంది ఏసీపీ నైని. ఇంకా ఏసీపీ నైని వైపు చూస్తూ ఉండిపోతారనమాట గగన్. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ఎలా అయినా మీరా భూమి బావ కన్న కూతురని నిజం చెప్పేసింది కాబట్టి ఇప్పుడు బావకి మళ్ళీ దాన్ని దూరం చెయ్యాలంటే ఈ వీడియోనే కరెక్ట్ అని ఇంకా గగన్ తన దగ్గరికి అయితే జ్యూస్ తీసుకువెళ్తుందనమాట అపూర్వ. బావా ఇదిగో బావా జ్యూస్ తాగు బావా, భూమి గురించి తెలుసుకున్నావు కదా, భూమి చాలా మంచి అమ్మాయి అనుకున్నాం కదా బావా, కానీ భూమి ఇలా చేస్తుందని అని అంటుంది అపూర్వ. ఏంటి అపూర్వ, ఏమంటున్నావు నువ్వు? నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు శరత్చంద్ర. చెప్తాను బావా, చెప్తాను. నా నోటితో చెప్పడం కంటే నీకు ఈ వీడియో చూపిస్తేనే కరెక్ట్ బావా అని వీడియో కరెక్ట్గా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక్క నిమిషం అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటుగా చూసేసరికి అక్కడ ఏసీపీ నయని, నయని పక్కన గగన్ ఇద్దరు ఇంకా అక్కడే ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా శరత్చంద్ర కూడా అలా చూస్తూ ఉంటారు. ఏసీపీ నయని శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. మీరు స్పృహలోకి వచ్చారని తెలుసుకున్నాను శరత్చంద్ర గారు, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారు. ఫీలింగ్ బెటర్, ఇంతకీ మీరు అని అడుగుతారు శరత్చంద్ర. నేను మీరే మీ అటెంప్ట్ మర్డర్ కేసులో అపాయింట్ అయిన స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని. ఇప్పుడు మీకు నిజాలన్నీ చెప్పి మిమ్మల్ని ఇంకా ఇంకా స్ట్రెస్కి గురి చేయాలని నేను అనుకోవటం లేదు. మీరు రెస్ట్ తీసుకోండి. అపూర్వ గారు మీరు బయటికి వస్తారా అని అడుగుతుంది నయని. ఇంకా అపూర్వ అలా అనుమానంగా చూస్తూ బయటికైతే వెళ్తుందనమాట. అపూర్వ గారు, ఇన్ని రోజులు నా ప్రైమరీ సస్పెక్ట్స్ కేవలం కృష్ణప్రసాద్, చెర్రీ, గగన్, వంశీ వీళ్ళ నలుగురే అనుకున్నాను. కానీ కంటికి కనిపించని ఐదో వ్యక్తి ఒకరున్నారని, అది అపూర్వ అని నేను అనుకోలేదు అని అంటారు ఏసీపీ నయని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా భూమి, కృష్ణప్రసాద్, మీరా అందరూ కూడా అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది అపూర్వ. నటించొద్దు అపూర్వ, నీ గురించి అన్ని నిజాలు నయనికి తెలిసిపోయాయి అని అంటారు గగన్. ఇప్పుడు సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఎప్పుడైతే నేను గగన్ గారి దగ్గరికి ఇంట్రాగేట్ చేయడానికి వెళ్ళానో అప్పుడే ఒక విషయం తెలుసుకున్నాను. చూడండి మేడం, ఆ రోజు అసలు నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను, కానీ భూమి తన దగ్గరికి అప్పటికీ రీచ్ అవ్వలేదు. భూమిని బయటికి గెంటేశావు, అసలు నువ్వు తండ్రివేనా అని నిలదీశాను. కానీ తర్వాత అతన్ని అక్కడే వదిలేసి వచ్చేశాను. దాని తర్వాత ఒక పనివాడు అపూర్వతో మాట్లాడడం నేను గమనించాను. ఈ విషయాన్ని పెద్ద పట్టించుకోలేదు మేడం అని చెప్తాడు గగన్. అంటే ఆ పనివాడు అపూర్వతో మాట్లాడాడనమాట. ఆ పనివాడిని పట్టుకుంటే మ్యాటర్ తెలుస్తుంది. వాడిని మాత్రమే కాదు, రాజేందర్ నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని మన స్టైల్లో ఇంట్రాగేట్ చేయి. ఎందుకంటే డాక్టర్స్ ఎవరు అంత ప్రమాదంలో ఉన్న పేషెంట్ని ఇంటికి తీసుకువెళ్ళిపోమని చెప్పరు. చెప్పారు అంటే ఖచ్చితంగా వాడు డబ్బులకే అమ్ముడుపోయి ఉంటాడు. నువ్వు వెళ్ళి వాడిని ఇంట్రాగేట్ చెయ్యి, నేను వెళ్ళి ఆ పనివాడి సంగతి చూస్తానని చెప్పి ఇంకలా అపూర్వ గురించి అయితే తెలుసుకోవడం స్టార్ట్ చేస్తుంది ఏసీపీ నైని.
ఇంకా డాక్టర్ని వెళ్ళి బాగా హ్యాండిల్ చేసేసరికి డాక్టర్ కూడా నిజం చెప్పేస్తారు. అవును మేడం, ఆ రోజు సాయంత్రమే అపూర్వ గారు నాకు కాల్ చేసి, డాక్టర్ మీరు మా బావని మీ హాస్పిటల్లో ఉంచనివ్వమని చెప్పాలి, మా బావని తీసుకున్న భూమి ఖచ్చితంగా ఇంటికే రావాలి అని చెప్పి పకడ్బందీగా మాస్క్ వేసుకున్న వ్యక్తిని అపూర్వనే అపాయింట్ చేపిస్తుంది. ఇటువైపు పనివాడి దగ్గరికి కూడా వెళ్ళి కలెక్ట్ చేసుకునేసరికి, మేడం నిజం చెప్పేస్తాను మేడం, ఆ రోజు శరత్చంద్ర బాబు గారు ఇక్కడికి వచ్చి బాగా డ్రింక్ చేస్తూ ఉంటే అపూర్వ మేడం నాకు ఫోన్ చేసింది. తర్వాత చూడు అక్కడికి ఎవరెవరు వచ్చారో నువ్వు చెప్పావు కాబట్టి నాకు అర్థమైంది. అయినా ఇప్పుడు నా బావ కొన్ని రోజులు నేను ఏం చేసినా సైలెంట్గా ఉండాలి, అంటే బావ కోమాలో ఉండాలి. అలా ఉండాలి అంటే తప్పని తెలిసినా నేను నా కూతురి కోసం, ఈ ఆస్తి కోసం తప్పట్లేదు బావా అని మనసులో అనుకుంటూ ఇంకా ఆ బాటిల్ పగలగొట్టిన విషయం తెలుసుకొని అలా ఇంకా పనివాడి చేతే గట్టిగా తోపిచ్చేస్తుందనమాట అపూర్వ. ఇంకా అనుకోకుండా దాని మీద పడిపోయేసరికి కోమాలోకి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. అపూర్వ భూమి శరత్చంద్ర దగ్గర అవ్వకూడదని, కన్న కూతురని తెలుసుకోకూడదని, ఎలా అయినా కోమాలో నుండి బయటకు వచ్చేలోపు భూమిని చంపిచ్చేస్తాను అని ప్లాన్ వేసుకొని ఇదంతా పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది అపూర్వ. అది మాత్రమే కాదు అపూర్వ గారు, మీరు ఆ రోజు కృష్ణప్రసాద్ గారిపై నిందలు వేశారు. 2 కోట్లు మాయమైపోయాయని ఆయనకి దొంగ అనే ముద్రని అంటగట్టారు. ఆ 2 కోట్లు ఎలా మిస్ అయ్యాయని మీరు వదిలేసి ఉంటారు, కానీ నేను వదలలేదు. ఆ 2 కోట్లు మీరే ఆ రౌడీలకి ట్రాన్స్ఫర్ చేశారని రికార్డ్స్లో క్లియర్గా కనబడుతుంది. అపూర్వ గారు, మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త పడలేక అడ్డంగా దొరికిపోయారు. అయినా ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయడం తప్ప వేరే దారి లేదు. సాక్ష్యాలన్నీ పరిశీలించిన తర్వాత శరత్చంద్ర గారిని అటెంప్ట్ టు మర్డర్ చేసిన నేరాన మిమ్మల్ని కోర్టుకి సబ్మిట్ చేయడం మా బాధ్యత, రండి అని అపూర్వకి హ్యాండ్ కఫ్స్ వేసి నయని అయితే అలా తీసుకువెళ్తూ ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇన్ని రోజులు అపూర్వ అంటే నేను నా ప్రాణం అనుకున్నాను, బావా బావా అన్న వెంట తిరుగుతూ ఎప్పుడు నా మంచే కోరుకుంటుంది అనుకున్నాను. కానీ అపూర్వ ఇంతలా తెగిస్తుందని నేను అస్సలు అస్సలు అనుకోలేదు చా అని ఇంకా కోపంగా ఉంటారనమాట శరత్చంద్ర. ఇంకప్పుడే భూమి దగ్గరికి వస్తారు శరత్చంద్ర. అమ్మ భూమి, నువ్వు ఇన్నాళ్ళు నా కూతురిగా శోభాచంద్ర రూపంలో ఇక్కడిక్కడే తిరుగుతుంటే అర్థం చేసుకోలేని మూర్ఖున్నమ్మా నేను. ఇప్పుడు అర్థం చేసుకున్నాను. నా వారసురాలివి నువ్వే, నా బంగారు తల్లివి నువ్వే, ఇంకా నిన్ను నా గుండెల్లో పెట్టి చూసుకుంటానమ్మా అని పాపం శరత్చంద్ర భూమిని హక్ చేసుకుంటారు. అదంతా చూస్తూ గగన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా గగన్ భూమి దగ్గరికి వచ్చి, చూడు భూమి, ఇన్ని రోజులు మీ నాన్న కోమాలో ఉన్నప్పుడు నేను కాపాడాను, కానీ ఇకపై నేను కాపాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను చూసుకోవడానికి శరత్చంద్ర ఉన్నాడు. జాగ్రత్తగా ఉండు. నువ్వు కోరుకున్నది జరిగింది కదా, మీ నాన్న దగ్గరికి నువ్వు చేరుకున్నావు కదా, ఇంకా నిన్ను ఎవరు ఏమీ చేయలేరు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో భూమి, ఇంకెప్పుడైనా నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా, నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా ఈ గగన్ ఉన్నాడనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు అని పాపం భూమికి ప్రేమగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. ఇంకా భూమి శరత్చంద్ర వైపు ప్రేమగా చూస్తూ ఇంకా శరత్చంద్రని నాన్న అని పిలుస్తూ హ్యాపీగా శరత్చంద్ర వారసురాలిగా ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.